Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక కమ్మటి పప్పుచారు రెసిపీని చూపించబోతున్నాను. మనం ఇంట్లో పప్పుచారు ఎప్పుడు చేసినా అందులో చింతపండు రసాన్ని వేస్తూ ఉంటాం కదా, కానీ ఇక్కడ నేను చింతపండు రసం వేయట్లేదండి. ఇందులో పచ్చి మామిడికాయ వేసి ఈ పప్పుచారుని చేసి చూపిస్తున్నాను. సో ఇక్కడ లేట్ చేయకుండా ఈ పప్పుచారుని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో పావు కప్పు కందిపప్పును వేసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ శనగపప్పును వేసుకోవాలి. పావు కప్పు కందిపప్పుకి వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని ఈ పప్పుని నీట్గా వాష్ చేసుకుందాం. ఒకసారి పప్పును వాష్ చేసుకున్న తర్వాత నీళ్ళన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని ఈ కందిపప్పు శనగపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత పప్పు నాని ఉంటుంది కదా, ఇప్పుడు ఈ పప్పులో వన్ టీ స్పూన్ మెంతులను వేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఈ పప్పుని ఉడికించుకోవాలి. విజిల్స్ వచ్చిన తర్వాత పప్పుని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అందులోనే వన్ టీ స్పూన్ పసుపును వేసుకొని ఈ పప్పుని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని పక్కన పెట్టేసుకొని ఇందులో మామిడికాయని వాడుతున్నాం కదా, సో మామిడికాయని నీట్గా కడిగేసి పైన చెక్కు తీసేసుకోవాలి. పైన చెక్క అంతా తీసేసిన తర్వాత ఈ మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, మామిడికాయని ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇందులోనే మామిడికాయ టెంక కూడా వేసేసుకోండి. మామిడికాయ ముక్కలు మునిగేటట్టు ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద మామిడికాయ ముక్కలు ఉన్న గిన్నె పెట్టేసుకొని ఈ మామిడికాయ ముక్కల్ని మెత్తగా ఉడికించుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా మెత్తగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మామిడికాయ ముక్కలు పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన మామిడికాయ ముక్కలను ఈ విధంగా గుజ్జుగా చేసుకోవాలండి. చేత్తో కానీ లేదా మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా గుజ్జుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పుచారులో వేయవలసిన వెజిటేబుల్స్ చూపిస్తున్నానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, మునక్కాయ, సొరకాయ వీటన్నిటిని నేను ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులో రెండు టీ స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. అలాగే క్రష్ చేసుకున్న మూడు వెల్లుల్లి రెబ్బలను, ఒక ఎండుమిర్చిని ఈ విధంగా చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఈ పోపు కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవాలి.
వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ మంచిగా కలుపుకొని ఆయిల్లోనే ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత వెజిటేబుల్స్ కొద్దిగా మగ్గి ఉంటాయి కదా, అప్పుడు ఇందులో ఒక టమాటోను అలాగే చిటికెడు పసుపును వేసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మళ్ళీ మగ్గించుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ మంచిగా మగ్గిన తర్వాత ఇందులో ముందుగా తీసి పెట్టుకున్నాం కదా మామిడికాయ గుజ్జును ఇందులో వేసేసుకోవాలి. ఈ గుజ్జు చిక్కగా ఉంటుంది కదా, కాబట్టి ఇందులో కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా మరగనివ్వాలండి. సో మరుగుతున్నప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమం బాగా మరిగి వెజిటేబుల్స్ అన్నీ మంచిగా కుక్ అయ్యాయి అనిపించినప్పుడు ముందుగా మనం కందిపప్పును ఉడికించి మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, సో ఆ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. కందిపప్పును వేశాక మళ్ళీ ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమం మళ్ళీ మరగడం స్టార్ట్ అవుతున్నప్పుడు ఇందులో రెండు రెమ్మల కరివేపాకు వేసి ఒక మూడు నిమిషాలు ఈ పప్పుని మరిగించుకుంటే సరిపోతుంది. త్రీ మినిట్స్ ఈ పప్పుచారు మరిగిన తర్వాత ఇందులో కాడలతో సహా కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, వేడి వేడి కమ్మటి మామిడికాయ పప్పుచారు రెడీ. చూసారు కదా మామిడికాయతో పప్పుచారు చేయటం ఎంత ఈజీయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రెగ్యులర్ పప్పుచారు కాకుండా ఈ సమ్మర్లో దొరికే మామిడికాయతో ఇలాంటి పప్పుచారు రెసిపీస్ని ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాదు అందరికీ నచ్చుతుంది కూడా. చూసారు కదా ఒక డిఫరెంట్ స్టైల్లో పప్పుచారు రెసిపీని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.